Hello guys, welcome back to our channel. Friends, అయితే మనకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ వచ్చేసి చిప్పింగ్ అయితే వచ్చిందనమాట. ఆ చిప్పింగ్ అయితే చేయమన్నారు. మనం వచ్చి మనకు ఫ్రంట్ సైడ్ వ్యూ చూస్తున్నారు కదా, చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి హాల్ అనమాట. హాల్లో మీకు ఎక్కడెక్కడ ఏమేమి పాయింట్స్ వస్తాయి ఏందని చెప్తే మీకు చూపిస్తాను. అక్కడ మెయిన్ బోర్డ్ వస్తుంది. అక్కడ మీకు డ్రాప్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఆ డ్రాప్ దగ్గర నాలుగు డ్రాప్లు ఉన్నాయి. అక్కడ మనకు అక్కడ ఏది మెయిన్ బోర్డ్ అనేది వస్తుంది అన్నమాట. సంబంధించి మీకు పైప్ సెట్టింగ్ చేశాకైతే మీకు చూపిస్తాను. మీకు పైప్ సెట్టింగ్ చేయక ముందు ఎలా ఉంది, చేశాక ఎలా ఉంది అయితే మీకు తెలియాలి కాబట్టి మీకు గోడలో కొట్టేటప్పుడు, మీకు కటింగ్ పట్టేటప్పుడు కానీ ఎక్కడెక్కడ పాయింట్స్ వస్తాయని చెప్పి చెప్తాను అనమాట. ఇక్కడ మనకు హాల్ వచ్చేసి ఒక టీవీ పాయింట్ మాత్రం వస్తుంది అనమాట. బెడ్రూమ్లలో టూ ఏ ఒకటి వస్తుంది, ఒక ట్వెల్వ్ మోడల్ బెడ్రూమ్ కంట్రోల్ మాత్రం వస్తుంది. మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే కొంచెం అంత క్లారిటీ అర్థం కాదు కాబట్టి మీకు మామూలుగా జస్ట్ ఇంట్రడక్షన్ కోసానికి అయితే వీడియో తీస్తున్నాను. తర్వాత మీకు లాస్ట్లో అయితే మేము పైప్ సెట్టింగ్ చేశాక చూపిస్తాను చూడండి. మీకోసం అయితే మనము వీడియో అయితే తీయడం అయితే జరిగింది. మనకు డబుల్ బెడ్రూమ్ కాబట్టి రెండు బాత్రూమ్లు, రెండు బెడ్రూమ్లు, కిచెన్, హాల్ అయితే ఉంటుందన్నమాట. ఫ్లాట్ అయితే బాగుంది మంచిగా పెద్దగా. ఇక్కడ ఈ గోడకు వచ్చి టీవీ పాయింట్ వస్తుంది. మీకు పైప్ సెట్టింగ్ చేశాక చూపిస్తాను. అక్కడ ఇది వచ్చేసి పూజ రూమ్ అనమాట. పూజ రూమ్లో మనకి ఇక్కడ వచ్చేసి కంట్రోల్ ఒకటి వస్తుంది అనమాట. టూ మోడల్ వస్తుంది, బయట ఒక లైట్, లోపల ఒక లైట్, లోపల కూడా ఫోర్ మోడల్ వస్తుంది. ఓకేనా, మీకు చెప్తాను కదా, మీకు లాస్ట్లో కూడా మీకు అర్థమవుతుంది, చూపిస్తాను. మనకు పైన లైట్ పాయింట్ ఇక్కడ ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్కి సంబంధించి ఇక్కడ కటింగ్ అయితే వచ్చింది కదా, ఇక్కడ ఒక ఎయిట్ మాల్ అయితే వస్తుంది. Three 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 pin socket అయితే త్రీ వస్తాయి అనమాట. ఒక ఎక్స్ట్రా అక్కడ వాటర్ ప్యూరిఫైయర్ అక్కడ కటింగ్ ఉంది కదా, అక్కడ వాటర్ ప్యూరిఫైయర్ ఒక చుమ్మి అడ్జస్ట్ అయితే మనం పెట్టేసాము. కొంతమంది అయితే ఓన్లీ అడ్జస్ట్ పెడతారు అనమాట. మనం అయితే రెండు ఆప్షన్ అయితే పెడతాం. ఇక్కడ వచ్చేసి కిచెన్ కంట్రోలింగ్ మొత్తం సంబంధించి మనకి ఇక్కడ ఒక ట్వెల్వ్ మోడల్ అయితే పెట్టేసుకున్నాం. మీకు ఇప్పటికంటే ఇంకా పైప్ సెట్టింగ్ చేశాకైతే మీకు ఇంకా క్లారిటీ అయితే అర్థమవుతుంది. మీరు కూడా సింపుల్ చేసుకోవచ్చు అనమాట. మనకు బెడ్రూమ్లో వచ్చేసి మనకు డోర్ సైడ్ ఒక ట్వెల్వ్ మోడల్, బెడ్ ఎక్కడ వస్తుందో బెడ్ సైడ్ ఒక ఎయిట్ మోడల్ పెట్టుకోవాలి. అక్కడ ఈ బెడ్ ఇట్లా వస్తుంది కాబట్టి అక్కడ బెడ్ సైడే పైన బెడ్ పైనే మనకు ఏసీ అయితే వస్తుంది కాబట్టి ఏసీ సంబంధించిన బాక్స్ కూడా పెట్టేస్తాం. ఇక్కడ వచ్చేసి బాత్రూమ్కి సంబంధించింది అనమాట. ఇక్కడ బాత్రూమ్ కనిపిస్తుంది కదా, మేమైతే కొంతమంది బాత్రూమ్కు త్రీ మోడల్ ఫోర్ మోడల్ అయితే పెడతారు. మనమైతే సిక్స్ మోడల్ మాత్రం పక్కా పెడతాం. ఎందుకంటే బాత్రూమ్లో అయితే మూడే ఆఫ్లు వస్తాయి మనకు, అడ్జస్ట్, లైట్, గీజర్ అనేది మూడు వస్తాయి అనమాట. కాకపోతే మనం స్విచ్ సాకెట్ కూడా పెడతాం కాబట్టి సిక్స్ మాల్ అయితే పెడతాం అనమాట. కొంతమంది అయితే త్రీ మాల్ పెడతారు, మన ఇష్టం అది, ఏదైనా పెట్టుకోవచ్చు. మనకు పైప్ సెట్టింగ్ చేశాక అయితే మీకు చూపిస్తాను ఎట్లా ఉంది ఏందని. ఇక్కడ పైపు కనిపిస్తుంది పైన, అదే మీటర్ కోసానికి అనమాట. బయటకు వదిలేసాం పైపు. మనకు ఇక్కడ బయట మనకు కంట్రోలింగ్ ఫాల్ సీలింగ్ వచ్చినా కూడా దానికోసం బోర్డు స్విచ్ బోర్డు పెట్టేసాము. ఇక్కడ మెట్ల కింద కూడా బాత్రూమ్ వస్తుంది కాబట్టి బాత్రూమ్ కోసం కనెక్షన్ తీసేసుకున్నాం. చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ ఉన్నది బాత్రూమ్ అనమాట. దీని మెట్ల కింద వస్తుంది కాబట్టి మనం లైట్ పాయింట్ కోసానికి పెట్టేసాము. ఒకసారి పైన కూడా స్విచ్ బోర్డు పెట్టాలి కాబట్టి పైనకి అయితే కూడా కనెక్షన్ తీసేసి పెట్టాము మనం. ఇప్పుడు మీకు లోపల అయితే చూపిస్తాను చూడండి ఎలా ఉంది ఏందని.
ఇక్కడ వచ్చేసి మనకు ఎయిటీన్ మోడల్ అనమాట. ఈ హాల్కు సంబంధించి మొత్తం కనెక్షన్ కూడా ఇక్కడ వస్తుంది. లైట్ పాయింట్లు కానీ, ఫాల్ సీలింగ్ కానీ, ఫ్యాన్లు కానీ ఆడ వస్తుంది. మనకు ఛార్జింగ్ పాయింట్ కోసానికి ఒక సిక్స్ మోడల్ అయితే మనం పెట్టేసుకున్నాం. మీకు చెప్పాను కదా ఫస్ట్లో డీవీ బాక్స్ అని చెప్పి, అక్కడ డీవీ బాక్స్, అక్కడ కాలింగ్ బెల్ పాయింట్ వస్తుంది. ఇక్కడ ఒక సిక్స్ మోడల్ అనమాట. సోఫాలు వేసుకుంటే దివాన్ కట్టేసుకుని కూడా కొంచెం ఛార్జింగ్ పెట్టుకోవడానికి. మీకు చెప్పాను కదా హాల్లో టీవీ పాయింట్ అని చెప్పేసి, ఇది టీవీ పాయింట్. ఇక్కడ హాల్లో మనకు టీవీ వైర్ వచ్చేసి ఇట్లా ఈ నుంచి ఇట్లా బయటికి వెళ్ళిపోతుంది. టీవీ వైర్ కూడా టీవీ వైర్ కింద మనం బయటకు వదిలేసాము. ఇక్కడ ట్వెల్వ్ మోడల్ చూడండి, బెడ్రూమ్ డోర్ పక్క వచ్చేసి ఒక ట్వెల్వ్ మోడల్ పెట్టుకోవాలి. బెడ్ ఎక్కడ వస్తుందో అక్కడ బెడ్ సైడ్ ఒక ఎయిట్ మోడల్ అయితే పెట్టుకోవాలి. మీకు ఏసీ బ్లోయర్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ కూర్చుంటుంది అని చెప్పి అది పెట్టేసుకొని దానికి సంబంధించి అయితే ఏసీ పాయింట్ అయితే పెట్టుకోవాలన్నమాట. మనకు ఏసీ ఎక్కడైతే బాగుంటుందని చెప్పి దానికి ఐడియా పెట్టుకుని చేసుకోవాలి. ఇది వచ్చేసి బాత్రూంలో అనమాట పైపింగ్. బాత్రూంలో వచ్చేసి మనకు లైట్, అడ్జస్ట్, గీజర్ అని మూడు పాయింట్లు వస్తాయి. మనకు బాత్రూంలో డ్రాప్ ఉండడం వల్ల కొంచెం జంక్షన్ ఎక్కువ పెట్టడం అయిందనమాట. ఇది గీజర్ పాయింట్ మనకు బాత్రూంలో అక్కడ పైన డ్రాప్ ఉంటుంది కాబట్టి డ్రాప్ నుంచి జంక్షన్ తీసుకొని ఇక్కడ నుంచి కనెక్షన్ అయితే తీసుకోవడం జరిగింది. మీకు నెక్స్ట్ బెడ్రూమ్ కూడా నేను చూపిస్తాను. సేమ్ ఇంకా బెడ్రూమ్లలో మనకు టూ ఏ పాయింట్ వస్తుంది, ప్లస్ డోర్ పక్కల ఒక బెడ్రూమ్ కంట్రోల్ ట్వెల్వ్ మాల్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి టీవీ పాయింట్ కదా, మనకు మనకు దీనికి టీవీ పాయింట్ ప్లస్ టూ మోడల్కి అయితే లింక్ అనమాట. ఒకవేళ మనకు స్పీకర్ వైర్ లాగాలన్నా కూడా అదే పైప్లోకి వెళ్ళి లాగొచ్చు అనమాట మనకు. ఇది వచ్చేసి పూజ రూమ్ కాడ మీకు స్టార్టింగ్ చెప్పాను కదా, ఇక్కడ కూడా ఇంకొక బోర్డు వస్తుందని చెప్పి, అది లోపల బయట ఒక లైట్ కోసం రెండు లైట్లు వస్తాయి కాబట్టి టూ మాల్ అయితే పెట్టేసుకున్నాం. మనకు లోపల కూడా స్విచ్ సాకెట్ ప్లస్ ఒక లైట్ అయితే ఉంటుందన్నమాట. దేవునివి మనకు ఫొటోస్ పెట్టుకున్నప్పుడు దేవుని ఫొటోస్ పైన అయితే లైట్ రావడం కోసానికి ఒక ఫోర్ మాల్ అయితే పెట్టేసుకున్నాము. ఇది వచ్చేసి మనకు మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, మనకు మిక్సీ రైస్ కుక్కర్ అని చెప్పి అది వాటర్ ప్యూరిఫైయర్ అనమాట. వాటర్ ప్యూరిఫైయర్ ఆ మిక్సీ రైస్ కుక్కర్ కూడా అయిపోయింది. తర్వాత కిచెన్ కంట్రోల్ మొత్తం డైనింగ్ సంబంధించి అయితే ఒక ట్వెల్వ్ మోడల్ అయితే వచ్చేసింది. ట్వెల్వ్ మోడల్ కూడా అయిపోయింది అనమాట. తర్వాత బెడ్రూమ్లో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు ఇక చూపిస్తాను, డ్రాప్ అవుతుంది కదా, ఆ డ్రాప్ నుంచి కనెక్షన్ తీసేసుకొని డోర్ ఎక్కడైతుందో ఆ డోర్కు మెజర్మెంట్ తీసుకొని మళ్ళీ డోర్ వెనకకి బ్యాక్ సైడ్ కాకుండా డోర్ ఎంతవరకు వస్తుంది మెజర్మెంట్ తీసుకొని బోర్డు అయితే పెట్టుకోవాలన్నమాట. డోర్ దగ్గర బోర్ పెడేటప్పుడు ఎప్పుడైనా సరే మనకు డోర్ ఇట్లా మూసినప్పుడు డోర్ బ్యాక్ సైడ్ పోయిందనుకో మంచిగా ఉండాలన్నమాట. డోర్ మెజర్మెంట్ తీసుకొని ఎంతవరకు వస్తుంది డోర్ అని చెప్పి ఆడ మనకు డోర్ కాడ బెడ్రూమ్ సంబంధించిన బోర్డు అయితే పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మనకు master bedroom bathroom six model అయిపోయింది. తర్వాత మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. అక్కడ ఓ లైట్ పాయింట్, ఇక్కడ అడ్జస్ట్ పాయింట్ అనమాట. విండో పక్కల అడ్జస్ట్, అక్కడ కింద వచ్చేసి గీజర్ పాయింట్. ఇదన్నమాట. మనమైతే పైపింగ్ ఇలా చేస్తాం. వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి. ఎలక్ట్రికల్ గురించి చాలా చాలా వీడియోస్ అయితే వస్తాయి అనమాట. రోజుకు ఒక కొత్త కొత్త వీడియోస్ అయితే నేను చేస్తాను.